నల్గొండ మండల పరిధిలోని పలు గ్రామాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ముసురు వర్షం. నల్గొండ మండల పరిధిలోని పలు గ్రామాలలో సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ముసురు వర్షం కురుస్తూనే ఉంది. నల్గొండ మండల పరిధిలోని కాజీరామారం, చందనపల్లి గ్రామాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తుంది. దీంతో గ్రామాల్లో తరి, మెట్ట పంటల సాగును వర్షం అనువుగా మారిందని, ఇలాగే కొనసాగితే చెరువులు నిండి భూగర్భ జలాలు పెరుగుతాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.